నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. మొత్తానికి తెలంగాణలో జూబ్లీహిల్స్ బైపోల్ రసవత్తరంగా సాగుతోంది. ఎన్నికల ప్రచారం హోరాహోరీగా సాగుతోంది. ఈ నేపథ్యంలో తెలంగాణలో బీజేపీకి సంబంధించిన జాతీయ మోర్చా, ఓబీసీ జాతీయ మోర్చా అధ్యక్షులు BJP MP doctor K Laxman మాట్లాడారు. దీని మీద తీవ్రంగా మండిపడ్డారు. గతంలో ఎలాగైతే బీఆర్ఎస్ పార్టీ ఎంఐఎంతో పొత్తు పెట్టుకుందో, అంటే కారు స్టీరింగ్ ఎప్పుడు కూడా మా చేతుల్లోనే ఉంటుంది అన్నట్టుగా మాట్లాడుతూ వచ్చిందో, ఇప్పుడు కాంగ్రెస్ చెయ్యి కూడా ఎంఐఎం ఆ చేతిని పట్టుకొని నడిపిస్తోంది అంటూ కూడా తీవ్ర స్థాయిలో విమర్శించారు. సంతుష్టి రాజకీయాలు చేస్తున్నారు అన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను ప్రధానంగా బీజేపీతో మతోన్మాద ఎంఐఎం మధ్య పోరుగా అభివర్ణిస్తూ ప్రజలు మతాన్ని అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేసి ఎంఐఎం అలవాటును గుర్తించాలని ప్రజలను కోరారు. గతంలో ఎంఐఎం పార్టీ ముఖ్యమంత్రిగా ఎవరైనా దారుసలాం నుంచి ఆదేశాలు జారీ అవుతాయని పలికి రాజ్యాంగాన్ని ఆటంకించారనే విషయాన్ని గుర్తు చేశారు లక్ష్మణ్. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన ఆటలు కొనసాగుతాయని దుయ్యబట్టారు. కాంగ్రెస్ ముసుగులో ఎంఐఎం అభ్యర్థిని బరిలోకి దింపడం ద్వారా తమ నిజ స్వరూపాన్ని తెలుపుకున్నారు. ఇది తెలంగాణ ప్రజల అభివృద్ధిని ఆటంకించే ప్రయత్నం అని విమర్శించారు. ఇక ఈ ఉప ఎన్నికను సంతుష్టీకరణ రాజకీయాలతో అభివృద్ధి రాజకీయాల మధ్య పోటీగా అభివర్ణించారు. దేశవ్యాప్తంగా జరుగుతున్న అభివృద్ధి మోడల్ని తెలంగాణలో కూడా అమలు చేయాలంటే బీజేపీ అధికారంలోకి రావాలని లక్ష్మణ్ స్పష్టం చేశారు. బీఆర్ఎస్ కాంగ్రెస్లు తెలంగాణను భ్రష్టాచార పాలిటిక్స్తో అప్పుల మాలలతో కుంగదీశాయన్నారు. ఇప్పుడు ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. యూపీలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న అభివృద్ధిని రేటును గమనించాలన్నారు. అలాంటి మార్పు తెలంగాణలో కూడా రావాలని పేర్కొన్నారు. ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా మార్పు వస్తుందని, జూబ్లీహిల్స్ లో బీజేపీ యువనేత దీపక్ రెడ్డిని గెలిపించాలని ప్రజలను కోరారు. హైదరాబాద్ నగర్లో గన్ కల్చర్, డ్రగ్స్ కల్చర్ మహమ్మారిలా వ్యాపిస్తున్నాయని, యువత మత్తు పదార్థాల అలవాటుకు బానిసలవుతున్నారని, జీవితాలు నాశనం చేసుకుంటున్నారని లక్ష్మణ్ ఆవేదన వ్యక్తం చేశారు. మద్యం, డ్రగ్స్ హైదరాబాద్ ని పట్టి పీడిస్తున్నా వీటి నుంచి విముక్తి మార్పు రావాలంటే బీజేపీ అధికారంలోకి రావాలి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో దీపక్ రెడ్డిని గెలిపించడమే పరిష్కార మార్గమని పిలుపునిచ్చారు. ఈ ఉప ఎన్నిక ఫలితాలు తెలంగాణ రాజకీయాల్లో కీలక మలుపు తిప్పుతాయని, ప్రజలు అభివృద్ధి ఎంపిక చేస్తారని డాక్టర్ కె లక్ష్మణ్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్న సమావేశంలో ఆయన మాటలు పలువురిని కదిలించాయి. బీజేపీకి సంబంధించి కాస్త జూబ్లీహిల్స్ లో ఆశాజనకంగానే కనిపిస్తుంది అంటూ కూడా అక్కడ ప్రజలు చెప్తున్నారు. మొత్తానికి మీరేమనుకుంటున్నారు? జూబ్లీహిల్స్ బైపోల్లో గెలిచేది ఏ పార్టీ అనేది R voice కూడా ఒక పోల్ని పెట్టింది. ఆ పోల్లో గెలిచే పార్టీ ఏదనుకుంటున్నారు అనేది మీరు చెప్పడం ద్వారా మనం కూడా జూబ్లీహిల్స్ కి సంబంధించిన ప్రజాభిప్రాయ సేకరణలో మీరు పాల్గొన్న వాళ్ళు అవుతారు. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. రోజు చెప్తున్న విషయం ఏంటంటే R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయం ఆర్ వాయిస్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.